ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది చర్చిలో వచ్చిన తర్వాత బాగా పేపర్లు తీస్తూ, ఇంకా అటు చూడొద్దు. ఎటు చూడొద్దు? బైబిల్ని. ఎటు చూడాలి? దైవ సేవకుడు వాక్యం చెప్పుతూ ఉంటే వాక్యాన్ని చూడాలి. ఎక్కడ చదవాలి? అక్క ఇటు చూడమని చెప్తున్నా. ఎటు చూడాలి? దేవుని వాక్యం వైపు చూడాలి. జాగ్రత్తగా చూద్దాం. అయితే ఈ కీర్తన ఎవరు రాశారని చెప్పుకున్నాం మనం ఇంతకుముందు? ఇటు చూడండి, ఎటు రాసుకున్నారు? కోరహు కుమారులు రాశారు. కోరహు కుమారులు రాసినప్పుడు కోరహు, అబీరాము అనే వ్యక్తులు కూడా చాలా దేవునికి విరోధంగా నడిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. తల్లిదండ్రులు తప్పుడు మార్గంలో వెళ్ళినప్పటికీ, తల్లిదండ్రులు దేవునికి అయిష్టకరంగా బ్రతికినప్పటికీ కుమారులు మాత్రము ఏం కుమారులండి! హల్లెలూయా. ఏం కుమారులంటే ఏం కోరుకుంటున్నారు? రాజ్యం కోరుకోవట్లేదు, ఇంకేది కోరుకోవట్లేదు. ఏం కోరుకుంటున్నారు? ఏం చూడాలనుకుంటున్నారన్నా? ఎవరిని చూడాలనుకుంటున్నారు? ఇల్లు కాదు, బంగ్లా కాదు, భవనము కాదు, ఇంకేదో కాదు, దేవుని చూడాలనుకుంటున్నారు. దేన్ని చూడాలనుకుంటున్నారు? దేవుని చూడాలనుకుంటున్నారు. ఈరోజు చాలా మంది బిడ్డలు ఎటు చూస్తారంటే సినిమా యాక్టర్లను చూస్తూ ఉంటారు. ఎవరిని చూస్తారు? ఇటు చూడండి, ఇటు చూడండి, ఎటు చూస్తారు? సినిమా యాక్టర్లను చూస్తూ ఉంటారు. వారే నా రోల్ మోడల్ అనుకుంటూ ఉంటారు. ఇంకేదో చూస్తూ ఉంటారు బిడ్డలారా. ఏదైనా మంచి భవనం ఉంటే దాన్ని చూడాలనుకుంటారు. ఇంకేదైనా కట్టడం ఉంటే అక్కడికి వెళ్ళాలనుకుంటారు. ఏదో చూడరాని దృశ్యం. ఇంకా ఎక్కువగా చాలా మంది దేన్ని చూస్తారు? అక్క, ఏది చూస్తారు? ఏమో మీరు చూడనట్టు చెప్తున్నారేంటి? దేన్ని చూస్తారు? ఫోన్ చూస్తారు. ఫోన్ చూసుకుంటూ ఓ దీన్ని నెట్టుతూ నెట్టుతూ ఇంకేం చూస్తా, ఇంకేం కనిపిస్తుందో, ఇంకేం కనిపిస్తుందో, ఇంకేం చూస్తామో అని మనసులో ఏదో చూడాలి, ఏదో చూడాలి, ఏదో చూడాలి అనేది తాపత్రయం ప్రతి మనిషికి వెంటాడుతూ ఉంది. కానీ కోరహు కుమారులు అలా కోరుకోవట్లేదు. కోరహు కుమారులు ఏమనుకుంటున్నారంటే ఫోన్ కాదు, ఏం చూడాలనుకుంటున్నారు? దేవుని మందిరం చూడాలనుకుంటున్నారు. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవులు దేన్ని కోరుకోవాలి? దేన్ని చూడాలనుకోవాలి? చాలా మంది అనుకుంటారు, అయ్యో నా కడుపులో గర్భఫలము లేదు, ఓ కుమారుని ఎప్పుడు చూస్తాను, అయ్యో మంచి రోజులు ఎప్పుడు చూస్తాను, అయ్యో నాకు ఈ వ్యాధి ఉంది, నాకు ఈ బాధ ఉంది, నాకు సమస్య ఉంది, నాకు మంచి రోజులు రావా అని చాలా మంది ఏదో చూడాలని తాపత్రయం కలుగుతూ ఉంటారు. దయచేసి బిడ్డలారా, ఈరోజు మాటలు వింటున్న మీరు దేన్ని చూడాలనుకోవాలంటే, ఇదిగో ఈ లోక సంబంధమైన వాటిని కాదు, కానీ ప్రభు మందిరాన్ని చూడాలనుకోవాలి. హల్లెలూయా. ప్రభు మందిరాన్ని ఎందుకు చూడాలండి? అక్క ఇటు చూడండి. ప్రభు మందిరాన్ని దేనికి చూడాలి? ఎందుకు చూడాలి? ప్రభు మందిరములో ఏముంది అని ఆలోచన చేస్తే ప్రభు మందిరములో ప్రభే ఉంటాడు. హల్లెలూయా.
మనమే ఆయన ఆలయం అని చెప్పుకున్నాం. మనం ఆయన ఆలయం అయితే మనలో నివసించేది ఎవరు? దేవుడు. హల్లెలూయా. అందుకు కోరహు కుమారులు అనుకుంటున్నారు, అయ్యా ఇదిగో రాజులను కాదు, గుర్రములను కాదు, రౌతులను కాదు, ఇంకేదో కాదు, కానీ నీ మందిరమును చూడాలి, చూడాలి, చూడాలి. అక్క, దేన్ని చూడాలి? దేవుని మందిరమును చూడాలి. దేవుని మందిరమును చూస్తే ప్రయోజనం ఏమిటి? అక్క నిద్రిస్తున్నా అక్క, దేవుని మందిరాన్ని చూస్తే ప్రయోజనం ఏమిటి? ఏం చూడాలని వచ్చినావు ఈరోజు దేవుని మందిరములో? మా అక్క వచ్చింది కాబట్టి చెల్లె వచ్చిన, లేకపోతే మళ్ళీ రెండేళ్ళగా చూడ. అక్క ముఖమును చూస్తే మంచిదే, చూడు, తప్పేం కాదు. అక్క చెల్లెలుగా బంధుత్వం విలువలు కలిగి బ్రతకడం మంచిదే, మంచిదే. కానీ దేవుని మందిరానికి ఎందుకు రావాలి? అక్కలను చూడడానికి కాదు, అన్నలను చూడడానికి కాదు, తల్లిని చూడడానికి కాదు, సర్వోన్నతమైన దేవుని చూడడానికి రావాలి. హల్లెలూయా. సర్వోన్నతమైన ఎవరిని చూడడానికి? దేవుని చూడడానికి రావాలి. ఎప్పుడైతే దేవుని చూడడానికి వస్తామో, నాన్న ఎవరిని? దేవుని చూడడానికి వస్తామో, మనల్ని ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. హల్లెలూయా. నువ్వు మనుషులను చూడడానికి వచ్చావనుకో, నిన్ను మనుషులే చూస్తారు. దేవుడు లక్ష్యము చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు. ఎవరిని చూడడానికి రావాలి? పెద్దమ్మనా? ఎవరిని? అన్ననా? చెల్లెనా? కాదు. ఎవరినక్క? దేవుణ్ణి, దేవుని చూడడానికి రావాలి. ఎప్పుడైతే దేవుని చూడడానికి వస్తామో దేవుడు ఖచ్చితంగా మనల్ని చూస్తాడు. హల్లెలూయా. ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త తీయండి ఒకసారి. లూకా సువార్త 19వ అధ్యాయము, 19వ అధ్యాయము 2వ వచనం చదువుతారా ఒకసారి? 2, 3వ వచనం. ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను. పొట్టివాడైనందున జనులు గుంపగూడి ఉండుట వలన చూడగలేకపోయెను. కాబట్టి ఏం చేశాడు అక్క? జక్కయ్య ఎలాంటాడు? పొట్టివాడు. అంటే ఎగ్జాంపుల్ ఎవరు? నాకులాగా అన్నమాట. ఎవరిలాగా? నాకులాగా పొట్టిగా ఉన్నాడు అన్నమాట. అయితే అతని ఆశ ఏమిటంటే యేసు ఎవరు? అక్క ఏంటంట? యేసు ఎవరు అని చూడగోరేండు నేను వాక్యం చెప్తూ ఉంటుంది. అమ్మ అర్థమవుతుందా? అందరూ చెప్తున్నారు యేసు అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, బలవంతుడైన దేవుడు, సముద్రాన్ని చీల్చిన దేవుడు, వస్త్రపు చెంగు ముడితే చాలు అక్క, వస్త్రపు చెంగు ముడితే చాలు విడుదల పొందుతూ ఉన్నారు. నలుగురు మోసుకొని వచ్చారు పక్షవాయువుల వాడు. యేసయ్య మాట సెలవిస్తే లేచి పరిపెత్తుకుని పోయాడు. ఇలాంటి వాడు వస్తున్నాడంట. ఎక్కడి నుంచి? నేను వెళ్ళే అక్క, నేను వెళ్ళే, నేను నివసిస్తున్న నా ఊరిలో, నా పక్క వీధిలోనే, ఈ త్రోవలోనే ఎవరు వెళ్తున్నారు? యేసయ్య వెళ్తున్నాడంట. అయితే నేనేం చేయాలి? చూడాలి. అయ్యా, ఏం చేయాలి? నేను చూడాలి. ఎవరిని చూడాలి? యేసయ్యను చూడాలి. చూడాలంటే జనము కొద్దిగా ఉన్నారా? చాలా మంది ఉన్నారు, అదే ఆశ మీద ఉన్నారు. కానీ కనిపిస్తే కనిపిస్తాడులే, చూస్తే చూస్తానులే, అవకాశం ఉంటే చూస్తానులే అనుకోలేదు. ఎలాగైనా చూడాలి. అక్క ఏంటిది? ఎలాగైనా నిద్రిస్తున్నావా అక్క? వస్తున్నా మరి నీ దగ్గరికి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యను చూడాలనుకున్నాడు. కనిపిస్తే కనిపించలే అనుకోలే, కనిపించకపోయినా పర్వాలేదు ప్రయత్నం చేద్దాం అనుకోలేదు, ఖచ్చితంగా చూడాలి అనుకున్నాడు. చూడాలి అనుకున్నాడు కాబట్టి పొట్టివాడు ఏం చేశాడు? చెట్టు ఎక్కేశాడు. ఇక చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మీద ఎక్కేశాడు. ఎక్కేసి అనుకుంటున్నాడు, యేసయ్య ఈ మార్గంలో వస్తే నేను చూడాలి అనుకుంటున్నాడు. ఓ గుడ్ న్యూస్ మీ అందరికీ. మీరందరూ కూడా యేసయ్య ఎలా ఉంటాడు, ఆయన కార్యం ఎప్పుడు జరుగుతూ ఉంది, ఆయన మంచి నాలో ఎప్పుడు జరుగుతుందని మీలో కూడా చాలా మంది యేసు దేవుని కార్యము కోసం ఎదురు చూస్తున్న వారు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అయితే మీ అందరికీ శుభవార్త ఏమిటంటే, జక్కయ్య చూడాలనుకున్నాడు. జక్కయ్య ఇదిగో మార్గంలో వెళ్తూ ఉంటే చెట్టెక్కాడు. ఆశను ఎవరు చూశారంటే దేవుడు చూశాడు. దేవుడు చూసి అంటున్నాడు, జక్కయ్య దిగిరా. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం. ఈరోజు నీ సమస్యను చూసి దేవుడు అంటున్నాడు, నీ బాధను చూసి దేవుడు అంటున్నాడు, నన్ను నువ్వు చూడట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నీతో అంటున్న మాట ఏమిటంటే, నువ్వు ఉన్న స్థితి నుంచి నువ్వు దిగిరా, నువ్వు ఎక్కడి నుంచి నువ్వు దిగిరా. నువ్వు దిగి వస్తే నేను నీ ఇంటికి వస్తా. హల్లెలూయా. నేను నీ ఇంటికి వస్తా, నేను నీతో ఉంటా, నీ ఇంటిలో భోజనము చేస్తా. హల్లెలూయా. నీ ఇంటిలో భోజనము చేస్తా. నీ ఆశ మంచిదైతే, నీ ఉద్దేశం గొప్పదైతే, రావయ్య యేసయ్య వేగమే రా అంటే రాడు. అంటే పాట పాడితే రాడు. ఏం కావాలంటే జక్కయ్యలాగా మంచి ఉద్దేశం ఉండాలి. జక్కయ్యలాగా ప్రభును చూడాలనుకోవాలి. అక్క వచ్చింది, చెల్లె వచ్చింది, మామ వచ్చిండు, అత్త వచ్చిండు కాదు. స్నేహితులు వచ్చారని దేవుని మందిరానికి రావద్దు. ఎలా రావాలంటే నా దేవుని చూడాలని రావాలి. హల్లెలూయా.
నువ్వు ఆశ గొప్పదైతే, నువ్వు ఆశ గొప్పదైతే, నీ ఉద్దేశం మంచిదైతే, నీ ఆలోచన మంచిదైతే దేవుడే నీ ఇంటికి వస్తాడు ఈరోజు. హల్లెలూయా! దేవుడే నీ ఇంటికి రాబోతున్నాడు. ఎవరి చేతిలో ఉంది ఈరోజు? నా చేతిలో లేదు. నీ ఇంటికి రావాలంటే నువ్వు చెట్టు ఎక్కాలి. నీ ఇంటికి రావాలంటే నీ ఆశ ఉండాలి. ఎవరిని చూడాలని? యేసయ్యను చూడాలని. హల్లెలూయా! వస్త్రపు చెంగు మాత్రం ముడితే చాలు, నేను బాగుపడతానని పాస్టర్ చెప్పలే ఆమెకు. సేవకుడు చెప్పారా? పక్కింటోళ్ళు చెప్పారా? ఎవరు చెప్పలేదు. ఆమె ఉద్దేశం గొప్పది, ఆమె ఆలోచన గొప్పది. అయ్యా, ఆమె ఆలోచన గొప్పది. ఎప్పుడైతే మంచి ఆలోచనతో, మంచి ఉద్దేశంతో వస్త్రపు చెంగును ముట్టిందో, నన్నెవరు ముట్టారు అంటున్నాడు ప్రభువుల వారు. హల్లెలూయా! నన్నెవరు ముట్టారు? ఇప్పుడు ఆమె చూడాలనుకోలేదు, ప్రభు నాతో మాట్లాడాలనుకోవట్లేదు, ఏమీ అనుకోవట్లేదు. ఆమె ఉద్దేశం మంచిది కాబట్టి దేవుడే అంటున్నాడు, దేవుడే అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, మంచిదే, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. దయచేసి ఈరోజు భక్తి జీవితం ఎవరో మీద ఆధారపడి లేదు. అర్థమవుతుందా మీకు? పక్కోళ్ళ మీదనో, పాస్టర్ మీదనో, అక్క ఎదుటింటి అక్క మీదనో, ఎవరి మీద ఆధారపడి లేదు భక్తి జీవితం. నీ భక్తి జీవితం నీ మీదే ఆధారపడి ఉంది. నీ ఇల్లు కూల్చుకోవాలన్నా, బాగు చేయాలన్నా ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలోనే ఉంది. నీ ఆత్మీయ జీవితం కట్టుకోవాలంటే ఎవరో ప్రార్థన చేస్తే, ఎవరో ఏదో చేస్తే అద్భుతం జరిగిపోవును గాక అంటే జరిగిపోదు. ఎవరి చేతిలో ఉంది ఆత్మీయ జీవితం అంటే నీ చేతిలోనే ఉంది. యేసయ్య నిన్ను చూడాలంటే, అక్క, యేసయ్య మనల్ని చూడాలంటే మనం ఏం చేయాలి? మనం చెట్టు ఎక్కాలి. పాస్టర్ గారు, ఒమాన్లో చెట్లు లేవు కదా అని మీరు అంటారేమో. బిడ్డలారా, అక్కడ ఇంకో అద్భుతమైన మాట ఉంది. చెట్టు అనగా ఏమిటి? సిలువకు సాదృశ్యమవుతుంది. చెట్టు అనగా ఏంటిది? సిలువకు సాదృశ్యం. అంటే నువ్వు సిలువను ఆశ్రయిస్తే, యేసు రక్తాన్ని ఆశ్రయిస్తే, నీకోసం గాయపడిన దేవుని నువ్వు ఆశ్రయిస్తే, ఆయనతో నువ్వు కలిసి ఉంటే, ఇదిగో దేవుడే నిన్ను చూసి ఆయన పరిగెత్తుకొని వస్తాడు. హల్లెలూయా. ఇంకో మాట, బ్రదర్ బాగానే ఉంది, దేవుడు చూస్తే నాకేంటి ప్రయోజనం, దేవుడు చూస్తే నాకేంటి మేలు అని మీరు చాలా మంది అనుకోవచ్చు. అయితే చాలా మంది ఇక్కడ జక్కయ్య జీవితంలో మనం చూసినప్పుడు మనకు కనిపించే ఓ మంచి మాట ఏమిటంటే, జక్కయ్య ఇంటికి ఎవరొచ్చారు? ఉన్నారు అందరు ఇక్కడ? జక్కయ్య ఇంటికి ఎవరొచ్చారు?
యేసు ప్రభుల వారు వచ్చారు. యేసు ప్రభుల వారు వచ్చి ఏమన్నాడు? ఏ బాగా డబ్బులు వసూలు చేస్తున్నావు, కానుకలు ఇమ్మన్నాడా? బాగా ఆస్తి ఉంది, కొంచెం దశమ భాగం ఇమ్మన్నాడా? ఏ మంచి బిర్యానీ చేయమన్నాడా? ఏమన్నాడు? నేడు నీ ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. చప్పట్లు కొట్టి ప్రభును మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా, నిద్రపోయేదాకా గట్టిగా. హల్లెలూయా. మేమెందుకు పోతున్నాం? మీ పక్కోళ్ళు పోతున్నారు నిద్ర, అందుకే మీరు కొట్టాలి. హల్లెలూయా. అయితే యేసు ప్రభుల వారు ఏమన్నాడంటే, యేసును చూస్తే ప్రయోజనం ఏమిటంటే, యేసుతో ఆ ఎన్కౌంటర్ జరిగితే ఏం జరుగుతుందంటే, మొట్టమొదటగా నీకు రక్షణ దొరుకుతుంది. హల్లెలూయా. ఏం దొరుకుతుందమ్మా? రక్షణ దొరుకుతుంది. ఏంటి రక్షణ? రక్షణ ఏమిటి? ఏ రక్షణ? దేవుడు ఆస్తి ఇస్తే, అంతస్తులు ఇస్తే, ఆరోగ్యం ఇస్తే ఇది రక్షణ కాదు. మీ దేహమును చంపువానికి భయపడకూడే. మీ దేహమును ఆత్మను రెండింటిని చంపి నరకంలో పడవేయవానికి భయపడమన్నాడు. నీ దేహంలో ఒకటి నివసిస్తూ ఉందే, ఈ దేహం మట్టిలో వెళ్ళిపోతూ ఉంది. ఈ దేహము ఎక్కడికి వెళ్ళిపోతుంది? మట్టిలో వచ్చింది కాబట్టి మట్టిలో వెళ్ళిపోతుంది. లోపల ఇంకోడు ఉన్నాడు, అతని పేరే ఆత్మ. ఏంటిది? ఆత్మ. ఆత్మకు చావుందా? అక్క, అక్క, వెనక ఆత్మకు చావుందా? లేదు బిడ్డ. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఈ దేహం చనిపోతే ఎక్కడికి వెళ్తుంది? మీ ఇంటికి తీసుకెళ్తారా? అయ్యో, మా ఇంటికి మీరు వద్దండి. ఈ దేహం చనిపోతే మీ ఇంటికి పంపించరు. ఈ మస్కట్లో నేను ఇప్పుడు వాక్యం చనిపోయాను అన్నారు, అనట్లేదు. చనిపోయాను అనుకోండి, మీ ఇంటికి పంపించరు. ఎక్కడికి పంపిస్తారు? మా ఇంటికే పంపిస్తారు. ఈ దేహానికి ఓ అడ్రస్ ఉంది అక్క, ఈ దేహానికి ఓ అడ్రస్ ఉంది. ఎక్కడికి పంపిస్తారు? అక్కడికే పంపిస్తారు. అలాగే మన ఆత్మలన్నిటికీ అడ్రస్ ప్రూఫ్ ఏంటంటే పరలోకం. మంచిదే, పోనివ్వండి అని మీరు అంటారు. అక్కడికే పోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఆత్మలన్నీ కూడా కల్మషం అయిపోయినాయి, అపవిత్రత జరిగింది. అవి పరిశుద్ధపరచబడాలి, అవి రక్షించబడాలంటే యేసు నామం అంటే చెట్టు సిలువను మనం ఆశ్రయించాలి. ఎవరైతే సిలువను ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసయ్య దగ్గరికి వస్తారో, వా ఇంటికి, ఆ వ్యక్తికి, ఆ జీవితానికి మొట్టమొదటగా కలిగే ప్రయోజనం ఏమిటంటే రక్షణ కలుగుతూ ఉంది. హల్లెలూయా. రెండవ మాట ఏమిటంటే, అతను అన్నాడు, ప్రభువా, ఇంతవరకు నేను అక్రమంగా సంపాదించిన ఆస్తిలో పేదవాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇదిగో ఎవరి దగ్గర ఎక్కువ వడ్డీ తీసుకున్నానో వాళ్ళకి రెండు నాలుగంతలు తిరిగి ఇచ్చేస్తున్నాను. అయితే ప్రభు అన్నాడు, అది మాటల్లో కాదు అన్నా, అది మాటల్లో కాదు. ఎలా జరిగింది? తీసుకున్న వాళ్ళకి వెంటనే తిరిగి క్రియలో చేస్తాడు. అది చూసిన ప్రభు అన్నాడు, నీ పాపములన్నీ కూడా క్షమించబడ్డాయి. హల్లెలూయా. నీ దోషములన్నీ కడగబడ్డాయి.
ఎందుకంటే అతను యేసయ్యను చూడాలనుకున్నాడు. ఈరోజు యేసును చూడ్డానికి ఎందుకు రావాలంటే, యేసుతో దర్శనం ఎందుకు కావాలంటే, ఒకసారి చేయి పెట్టి ప్రార్థన చేశామనుకోండి, ఎవరైనా ప్రార్థన చేస్తే గిలగిల కొట్టుకొని నీ దయ్యం పోయింది, నీ రోగం పోయింది, నువ్వు పరలోకం వస్తావని గ్యారంటీ ఏమీ లేదు. నువ్వు ఇప్పుడు అభిషేకం పొందుకొని గంతులు వేసి నాట్యం చేసిన పరలోకం వస్తావని గ్యారంటీ ఏమీ లేదు. గ్యారంటీ ఎక్కడ ఉందంటే, గ్యారంటీ ఎక్కడ ఉందంటే బిడ్డలారా, నీకు రక్షణ కావాలి, రక్షణ కావాలి. సేవకుడు ప్రార్థన చేశాడు, అభిషక్తుడు కాబట్టి నీ మీద అభిషేకం వచ్చింది. దాన్ని ఎవరు నిలబెట్టుకోవాలి? విశ్వాసి నిలబెట్టుకోవాలి. దాన్ని ఎవరు ఆచరణలో పెట్టాలి? విశ్వాసి పెట్టాలి. విశ్వాసములో ఎవరు సాగాలి? విశ్వాసి సాగాలి. ఎవరు చూడాలనుకోవాలి ప్రభును? నువ్వు అనుకోవాలి, నేను అనుకోవాలి. ఎవరైతే అలాంటి అభిషేకాన్ని కలిగి, అలాంటి ఆత్మీయ స్థితిని కలిగి ఉంటారో ఆ ఇంటికి ఆ వ్యక్తి ఖచ్చితంగా ఏం దొరుకుతుంది? రక్షణ దొరుకుతుంది. హల్లెలూయా! గట్టిగా చెప్దాం, హల్లెలూయా! మళ్ళీ రండి ఒకసారి కీర్తన గ్రంథం 84వ అధ్యాయం 84లో బిడ్డలారా మరో మాట, 4వ వచనం చూడండి ఒకసారి. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. హల్లెలూయా! గట్టిగా చెప్తాం, హల్లెలూయా! అక్కలారా, అన్నలారా, ఒకసారి వినండి. మందిరానికి ఎందుకు రావాలి? మందిరానికి వస్తే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, నీ మందిరములో వచ్చేవారు ఏం చేస్తారంట అక్క? నీ మందిరంలో వచ్చేవారు మౌనంగా ఉండి మౌనంగా వెళ్ళిపోతారని ఉందా? పక్కోళ్ళని చూసి చూసి అక్క, పక్కోళ్ళని చూసి చూసి, లేకపోతే ఏసీ ఉంటుంది మంచిగా నిద్రపోయి ఓ కునుకు తీసి ఎండ అయిపోయినాక ఇంటికి వెళ్తామని ఉందా? బైబిల్లో ఏం చెబుతుంది? మందిరంలో వస్తే ఏం జరుగుతూ ఉంది? నీ మందిరంలో వచ్చేవారు నిన్ను స్తుతిస్తారు అని చెబుతూ ఉంది. హల్లెలూయా! మౌనంగా ఎలా వెళ్ళిపోతున్నావు నువ్వు? అంటే నువ్వు మందిరంలో లేవు. అక్క, ఏసు అంటే ఏసుని చూడకు. నువ్వు మందిరంలో ఉంటే ఏం చేస్తావు? ప్రభును స్తుతిస్తావు, కొనియాడుతావు, మహిమపరుస్తావు. నీ మందిరములో నివసించు వారందరూ కూడా ధన్యులు, ధన్యులు, ధన్యులు. రువిలో ఉండేవాళ్ళు ధన్యులు కాదు, రాజభవనంలో ఉండేవారు ధన్యులు కాదు. ప్రధానమంత్రి అయినందుకు ధన్యులు అని చెప్తలేదు వాక్యం. ఏందంట? నీ మందిరములో నివసించేవారు ధన్యులు. వారేం చేస్తారు? ముచ్చట్లు పెట్టుకుంటారా?
సోది కబుర్లు చెప్పుకుంటారా? లేదు. వాళ్ళు ఏం చేస్తారు? నిన్ను స్తుతిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అదే అధ్యాయంలో కింది మాట చూడండి, చక్కటి మాట ఉంటుంది అక్కడ ఇంకోటి. అక్కడ కాదు తల్లి, 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్తా హల్లెలూయా. మీరు హల్లెలూయా చెప్తే పక్కన నిద్రపోవాలి. హల్లెలూయా. మళ్ళా నేను పాట పాడితే ఇంకా అర్థం వెళ్ళిపోతుంది. హల్లెలూయా అక్క, హల్లెలూయా. నీ మందిరములో ఒక్క దినము గడుపుట అక్క, ఒక్క దినము గడుపుట ఒక్క రియాలేస్తే 1000 రియాల కంటే, ఎస్, మనం ఆయన సన్నిధిలో ఒక్కటి చేస్తే అది 1000గా చూసుకుంటాడు ఆయన. హల్లెలూయా. దేవుని మందిరములో నివసించుట ఎంత ధన్యత, ఎంత అదృష్టం, ఎంత భాగ్యం తెలుసా బిడ్డలారా? చాలా గొప్పదిగా పరిశుద్ధ గ్రంథం మనకు చెప్పుతూ ఉంటుంది. చూడండి, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిరము ఎక్కడ? గడప అంటే ఎక్కడ? ఆ ద్వారం అంటే ఎక్కడ? అక్కడ, అక్కడ బయట, అక్కడ. భక్తిహీనుల గుడారములో, ఏసీ రూములో, భవనములో, త్రాగుబోతుల మధ్యలో నివసించుట కంటే, వ్యభిచారుల మధ్యలో నివసించుట కంటే, దొంగల మధ్యలో నివసించుట కంటే, మోసగాళ్ళ మధ్యలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము, నాకు మేలు అంటున్నాడు. దేవుని మందిరాన్ని ప్రేమించేవారు అలాగా ఉండాలి. దేవుని మందిరాన్ని ప్రేమించేవారు అలాగా అలా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఉంటారు? దేవుని మందిరంలో ఉంటారు. హల్లెలూయా. దేవుని మందిరాన్ని ప్రేమిస్తే, దేవుని ఆలయాన్ని ప్రేమిస్తే బిడలారా, ఇదిగో ఖచ్చితంగా మనల్ని ప్రభు చూస్తాడు. చూడండి, దేవాలయములో ప్రభు అన్నాడు, ఈ ఆలయాన్ని పడగొట్టి 3 దినములో లేపుతా అన్నాడు. ఆలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. ఆలయము కంటే గొప్పవాడు ఎక్కడ ఉన్నాడంట? ఇక్కడ ఉన్నాడు అన్నాడు. అంటే ఆలయం ఎవరు ఇప్పుడు? ఆ ఆలయం ఎవరితో సమానము? దేవునితో సమానం. చాలా మంది దేవుని మందిరంలోకి వచ్చి దేవుని అనాలోచనగా ఉంటూ బిడ్డలారా చాలా అజాగ్రత్తగా ఉంటారు. దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండంలో ఇలాగా ఉంది, దేవుని సేవను అజాగ్రత్తగా చేసేవారికి ఎలా ఉంటుందంట? శాపము అని రాయబడుతూ ఉంది. కాబట్టి దేవుని మందిరంలో వచ్చిన తర్వాత మనం జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన అంతా కూడా. మనము దేన్ని చూడాలనుకోవాలంటే దేవుని చూడాలి అనుకోవాలి. దేన్నక్క?
దేన్ని చూడాలి? దేవుని చూడాలి. దేవుణ్ణి చూస్తే జక్కయ్య ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. జక్కయ్యకి ఇంకేం జరిగింది? ఇదిగో తన పాపములన్నీ క్షమించబడ్డాయి. అంతేకాదు, జక్కయ్య దేవుని చూడాలనుకున్నాడు కాబట్టి ఇంకో విషయం చూడండి, జక్కయ్యకు ఏమి కొదవ లేదు, ఏమి తక్కువ లేదు, బాగా డబ్బులో ఉన్న వ్యక్తి. కానీ ఆశ ఎలా ఉంది? దేవుని చూడాలి అని ఉంది. చిన్నవాడే, కానీ ఆశ ఎలా ఉందంటే గొప్పదిగా ఉంది బిడ్డలారా. ఆ ఆశను చూసిన దేవుడు తన ఇంటికే కదిలి వచ్చాడు. హల్లెలూయా. నీ ఆశ మంచిదైతే నీ ఇంటికి ఎవరు వస్తారు? దేవుడు వస్తాడు. హల్లెలూయా. నీ ఆశ దేవుని చూడాలని ఉంటే నీ ఇంటికి ఏం దొరుకుతుంది? రక్షణ దొరుకుతుంది. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఈరోజు మనం దేన్ని చూడాలనుకోవాలంటే ప్రభునే చూడాలనుకోవాలి. ఇంకా ఈ లోకములో ఏది కూడా మనకు అక్కరలేదు. మోషే అంటాడు, ఇదిగో ఇదిగో ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుట కంటే నా దేవుని ప్రజల నిమిత్తం నిందను, బాధను, శ్రమను అనుభవించుట నాకు మేలు అన్నాడు. అలాంటి ఉద్దేశం కావాలి నేటి క్రైస్తవ్యానికి. ఎలాంటి ఉద్దేశము? పాట ఇయ్యకపోతే మళ్ళో వారం చర్చికి రాం, పాస్టరు మాట్లాడకపోతే మళ్ళోసారి చర్చికి రాం, రారా. ఇలాంటి భక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి భక్తులు కూడా చాలామంది ఉన్నారు. బిడలారా, ఆలోచన చేయండి. ఎవరి కోసం మందిరానికి? పాస్టర్ కోసమా? పాస్టర్ కోసం భక్తి చేయొద్దు ఎవరు. ఇక్కడ అసలే చేయొద్దు. ఇక్కడ ఉన్న నలుగురు ఎలా ఉండాలి? దేవునికి మహిమార్థంగా ఉండాలి. హల్లెలూయా. జీవం గల సంఘం దేన్నంటారంటే బిడలారా, మనుషుల మీద ఆధారపడి వచ్చే వాళ్ళను కానే కాదు బిడలారా. మన భక్తి, మన ఆరాటం, మన పోరాటం ఎవరు కనబడాలి? దేవునికి మాత్రమే కనబడాలి. హల్లెలూయా. మనం దేన్ని చూడాలనుకోవాలంటే ప్రభును చూడాలనుకోవాలి. ఆ ఉద్దేశం మంచిదైతే దేవుడే నేరుగా నీ ఇంటికి వస్తాడు. అలాంటి కృప, ధన్యకరమైన జీవితం దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్.